అందరికీ నమస్కారం. సో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఈరోజు భారత రాజ్యాంగం ఇంత ప్రజాస్వామికంగా ఉందంటే, అణగారిన వర్గాలు ఈరోజు పాలకులుగా ఉన్నారంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చలవే అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ముందుగా ఊహించిన తర్వాతనే, ఎందుకంటే భారతదేశంలో కుల వివక్ష వల్ల అణగారిన వర్గాలు ఎప్పటికీ పైకి రాలేరని చెప్పి ఖచ్చితంగా వీళ్ళకు రిజర్వేషన్స్ ఉంటేనే, ఆ రిజర్వేషన్ వల్లనే వాళ్ళు పాలకులుగా మారుతారని చెప్పి అతను రిజర్వేషన్ ఇవ్వడం వల్లనే ఈరోజు మనం చూస్తున్నాం స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వ్డ్ అయిన స్థానాలలో ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మహిళలు కానీ, ఇలా తమ తమ కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు సర్పంచులుగా మరియు ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎమ్మెల్యేలుగా అయినా ఎవరైనా సరే రిజర్వ్డ్ ఉన్నాయంటే అది ఖచ్చితంగా అంబేద్కర్ యొక్క ముందు చూపే అని చెప్పాలి. ఎందుకంటే ఆయన చాలాసార్లు చెప్పాడనమాట. సో ఈ కుల వివక్ష వల్ల ఖచ్చితంగా ఈ అణగారిన వర్గాలు పైకి రావాలంటే చాలా కష్టతరమైన సాధ్యం, ఖచ్చితంగా ఈ వీళ్లకు రిజర్వేషన్స్ ఉండాలని చెప్పి ఆయన భారత రాజ్యాంగంలో కూడా చట్టబద్ధంగా వీటిని చేర్పించడం జరిగిందనమాట. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డిసెంబర్ 6న మహా పరినిర్వాణ దినంగా పాటిస్తారనమాట. సో ఆయన అంటే చాలా అంటే అప్పుడు చనిపోయే కంటే ముందు కొన్ని రోజుల ముందు ఆయన బౌద్ధ మతం తీసుకోవడం జరిగింది. సో బౌద్ధ మతం తీసుకున్న తర్వాత తను బౌద్ధ పరంగా అతని అంత్యక్రియలు కూడా జరగడం జరిగింది. సో అందుకనే అతన్ని మహాపరినిర్వాణ దినంగా పాటిస్తారనమాట. సో అతను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చనిపోయింది న్యూఢిల్లీలో, కానీ అంత్యక్రియలు జరిగింది మాత్రం ముంబైలో. సో డిసెంబర్ 6వ తారీఖు రోజు ముంబైలో చరిత్రలో కని విని ఎరగని రీతిలో ప్రజలు హాజరు కావడం జరిగిందనమాట. సో అదొక రికార్డు. సో అంతమంది ఒక మనిషి ఒక చనిపోతే అంతమంది హాజరు కావడం అనేది ఈ భారతదేశ చరిత్రలో కూడా ఎవరికి రానంత ప్రజలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చనిపోయిన రోజు అతని అంత్యక్రియల కోసం ప్రజలు హాజరు కావడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికి చేసిన సేవలు అనేది ఇంకా అనిర్వచనీయం. బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాల కోసం ఆయన తన జీవితాన్ని త్యాగం చేయడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అప్పట్లో ఏదైనా ఉద్యోగం చేసినా, ఏదైనా బిజినెస్ పెట్టుకున్నా ఆయనకు కొన్ని అప్పట్లోని కొన్ని వేల జీతం వచ్చేది. సో ఆయనకు ఉద్యోగం అప్పట్లో 10-15 వేల జీతంతో ఉద్యోగం రావడం జరిగింది. ఆ తర్వాత బిజినెస్ పెట్టుకున్న ఆయన పెద్ద ఒక గొప్ప ఎకనామిస్ట్ అని చెప్పాలి. ఎందుకంటే ఆయన the Indian rupee అని చెప్పి, the problem of Indian rupee అని చెప్పి ఒక బుక్ కూడా రాయడం జరిగింది. సో ఇన్ని క్వాలిటీస్ ఉన్న అతను కేవలం ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తూ, అలాంటి డబ్బు సంపాదనే లేకుండా కేవలం వీళ్ళ కోసం అని చెప్పి ఆయన మొత్తం జీవితాంతం ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసమే ఆయన కృషి చేయడం జరిగిందనమాట. సో దీన్ని మనం ఖచ్చితంగా తరతరాలకు అంబేద్కర్ యొక్క సేవలు అనేది మర్చిపోనివి. సో ఎవరు చెరిపినా చెరగనివి అనమాట. సో ఈ సందర్భంగా సో ఆయన చాలా బుక్స్ ఆయన ఎంత జ్ఞానవంతుడంటే సో చెప్తుంటారు. సో ఇండియాలో అంత అంబేద్కర్ చదివినంత చదువు ఎవరు చదవలేదని అని చెప్తుంటారు. సో ఆయన కొలంబియా యూనివర్సిటీలో చదివిండు, సో లండన్లో చదివిండు, సో ఎకనామిక్లో PhD చేసిండు, లా చేసిండు. సో ఎన్నో రకాల విద్య అంటే అత్యంత విద్యావంతుడు. ఎందుకంటే విద్యకు అంబేద్కర్ ఇచ్చిన ప్రాధాన్యత అనేది అంతా ఇంత కాదు. ఎందుకంటే చదువు ఒక్కటే వీళ్ళ జీవితాలను చేంజ్ చేయగలుగుతుంది. చదువు వల్లనే వీళ్ళ జ్ఞానం అనేది పెంపొందుతుంది. సో అందుకని ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ఉన్నత విద్యావంతులు కావాలి, ఉద్యోగాలు తెచ్చుకోవాలని చెప్పి ఆయన అప్పట్లో బాగా ఆలోచించాడు అనమాట. సో వీళ్ళకు ఉద్యోగాలు రావాలంటే ఎట్లా, వీళ్ళ చదువు కోసం ఎలా అయితే వీళ్ళు చదువుకుంటారు, ఈ జాతులు బాగుపడాలంటే ఎలా ఉండాలని చెప్పి ఆయన ఎక్కువ మదన పడుతుండేవారు అనమాట. సో ఆ సందర్భంగానే ఆయన ఎంతో గొప్పగా చదువుకొని అమెరికాలో, లండన్లో, జర్మన్, అంతా ప్రపంచ పేరొందిన విశ్వవిద్యాలయాల్లో ఆయనకు డాక్టరేటు రావడం జరిగిందనమాట. సో ఆ తర్వాత కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియన్ రాసేటప్పుడు కూడా ఆయన ఒకటే ఒకటి ఏంటంటే, అప్పట్లో చాలామంది వేరే వాళ్ళు ఉన్నత వర్గాలు రాజ్యాంగం కోసం అని చెప్పి పోటీ పడుతుంటే అంబేద్కర్కు సరైన అవకాశం కోసం చూస్తున్నాడు అనమాట. సో అప్పట్లో ఎలక్షన్లు అనేది రాజ్యాంగం రాయాలన్న ఎలక్షన్స్తో కూడిన ప్రభాస్ అనమాట. సో అందులో కూడా అంబేద్కర్ ఓడిపోవడం జరిగింది. కాకుంటే జోగేంద్రనాథ్ మండల్ అని చెప్పి పశ్చిమ బెంగాల్కి చెందిన ఒక అతను ఆయన తరపున ఆయనకు వెళ్ళేది ఉంటే ఆయనకు వేరే వాళ్ళ ఆయన డ్రాప్ అయ్యి అంబేద్కర్ను రాజ్యాంగ ప్రవేశికలోకి, రాజ్యాంగ దాంట్లోకి పంపివ్వడం జరిగింది. ఆ తర్వాత అంబేద్కర్ యొక్క చతురత కానీ, అంబేద్కర్ యొక్క జ్ఞానాన్ని కానీ చూసి ప్రశంసించిన భారత రాజ్యాంగ పరిషత్తు సభ్యులు కూడా ఇక ఈ రాజ్యాంగాన్ని మేము రాయము, అది నీ వల్లనే అవుతుందని చెప్పి పూర్తి స్థాయి అధికారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్కే ఇవ్వడం జరిగింది. సో ఆయన ఎన్నో ఎన్నో ఆలోచించి ఎన్నో దేశాల రాజ్యాంగాలను చదివి, సో అందులో ఏదైతే భారతదేశానికి యాప్ట్ అవుతుంది, ఏదైతే ఇదవుతుందని చెప్పి అన్ని ఒక సమ్మిళితమైన రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికి ఒక వారసత్వంగా అందివ్వడం జరిగిందనమాట. సో ఈరోజు మనం ఇంత ప్రజాస్వామికంగా ఉన్నామన్నా, సో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇంత వైవిధ్యభరితంగా ఈరోజు మనము భారతదేశంలో ఉన్నామంటే ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన అత్యంత డెమోక్రటిక్ రాజ్యాంగ వల్లనే సాధ్యమైందని చెప్పి మనం నమ్మవచ్చు అనమాట. సో ఆయన బుక్స్ కూడా స్టేట్స్ అండ్ ప్రతి ఒక్క దాని మీద, ప్రతి ఒక్క అంశం మీద ఆయన కొన్ని బుక్స్ రాశాడనమాట. సో ఆ బుక్స్ చదివితే కూడా చాలా జ్ఞానవంతులుగా మారతారు అనమాట. సో అంబేద్కర్ అనేది ఒక బుక్. సో ఆ బుక్ను ఎంత చదివితే మనం అంత జ్ఞానంగా తయారవుతాం అనమాట. ఈ సందర్భంగా సో అంబేద్కర్ గురించి ఇంకా చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా ఇంకా అది మిగులుతూనే ఉంటుంది. కానీ సో ఎంత ఇంకా అది ఇంకా వదలదు. సో దానివల్ల సో కొంత మనము ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఆయన సేవలను కొనియాడుతూ ఎల్లవేళలా అంబేద్కర్ యొక్క చరిత్రను, అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి ఈరోజు thank you very much.